Hi friends, welcome to Keerthi Collections. ఈరోజు మరి కొత్త వీడియోతో మీ ముందు రావడం జరిగిందనమాట. సో ఈరోజు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. మనము ఈ మోడల్ శారీస్ అన్ని మనం 20-30 థౌజండ్స్లలో చూస్తుంటాము. ఈ విధంగా కాంట్రాస్ట్ అనేది ఇలా లైట్ కలర్కి ఇలా డార్క్ కలర్ బార్డర్ సెట్ చేయడం అనేది. సో ఇవి మనకు just reasonable prices sarees, just 3500 rupees only. ఇవి నేనే డైరెక్ట్గా కాంచీపురం వెళ్ళి తీసుకొచ్చిన శారీస్ ఫ్రెండ్స్. మెయిన్ ఇలా పెద్ద బార్డర్స్ ఉన్న శారీస్ అయితే మనకు హాఫ్ శారీస్కి చాలా సూపర్గా సెట్ అవుతాయి, లేదా శారీస్ కూడా కట్టుకోవచ్చు. సో ఈ మోడల్స్లలో మన దగ్గర చాలా వెరైటీ కలర్స్ అయితే ఉన్నాయి. క్లాత్ అయితే చూస్తున్నారు కదా, మీకు జస్ట్ చూస్తూనే ఐడియా వచ్చేయాలి. చాలా స్మూత్ పట్టు అనమాట. ఎంత బ్యూటిఫుల్ అంటే మన కింద వచ్చేసి గోల్డ్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో మొత్తం శారీస్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు ఒకవేళ కావాలంటే తీసుకోండి. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ మోడల్ శారీస్ మనకి ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడ కూడా ఈ ప్రైజెస్కి అయితే రావు. నేను డైరెక్ట్ కంచికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ అందరికీ అవైలబుల్గా నేను సప్లై చేయగలుగుతున్నాను. ఎందుకంటే నా బిజినెస్ డెవలప్ కావాలని, అంతకుమించి వేరేం లేదు. ఎందుకంటే మనం రీజనబుల్గా తెచ్చిస్తేనే కదా బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. సో అందువల్లనే నేను ఈ శారీస్ అనేది మీకు వన్ బై వన్ నేను కాస్ట్ అవన్నీ అందుకే చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే శారీస్ కట్టుకోవడం ఏంటంటే చూపించడం కంటే కూడా కట్టుకోవడం అనేది చాలామందికి క్లియర్గా శారీ ఎలా ఉంది ఏంటి తెలుస్తుంది కాబట్టి నేను కట్టుకొని మరీ చూపిస్తున్నాను. సో ఈ శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. దీనికి మన బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చారనమాట. మనకి కరెక్ట్గా పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ బార్డర్తో మనం కనుక బ్లౌజ్ కుట్టించుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అసలు ఎంత బ్యూటిఫుల్ 20-30 థౌజండ్స్లలో వచ్చే కలర్ కాంబినేషన్ మనకి జస్ట్ 3500 రూపీస్లో వచ్చిందంటే చాలా గ్రేటు. సో మా దగ్గర ఇంకా చాలా నాకు తెలిసి ఒక 25-30 శారీస్ ఉన్నాయి ఈ మోడల్స్. మీకు అన్ని వీడియోస్లో నేను చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, చూసి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నిన్న మొన్న వీడియోస్కు కూడా మంచి ఏంటంటే చాలామంది గుర్తించి ఇక్కడికి రావడము తీసుకోవడం జరుగుతుంది. సో మంగళగిరి స్టాక్ ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయింది వీడియో వల్ల. సో నిన్న పెట్టిన మన సెమీ పట్టు శారీస్ లావెండర్స్ కలర్స్ కూడా ఆల్మోస్ట్ నిన్న నైటే 6 శారీస్ వెళ్ళిపోయినాయి. సో ఫ్రెండ్స్, మీకు కూడా కావాలనుకుంటే డైరెక్ట్ చేవెళ్ళ నియర్ బై ఉంటే ఇక్కడికి రండి, వచ్చి చూసుకోండి. చూసుకొని నేను చెప్తున్న దానికి ఇక్కడ క్లారిటీ ఉందా లేదా చూసుకొని తీసుకోండి. సో thanks. ఇప్పుడు చూద్దాం రండి వేరే కలర్ కాంబినేషన్స్ ఏ విధంగా ఉన్నాయంటే చూపిస్తాను రండి ఒకసారి. ఫ్రెండ్స్, మన వీడియోలో ఫస్ట్ కలర్ వచ్చేసి చూద్దాం రండి ఒకసారి. చూడండి ఒకసారి, బార్డర్ అంతా మనకి కాపర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, మనకి బార్డర్ ఎంత పెద్దగా ఉందనేది మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. బార్డర్ చాలా పెద్దది. హాఫ్ శారీస్కి మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మనం శారీస్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో చూద్దాం ఒక్కసారి.
చూడండి అసలు క్లాత్ ఎంత బాగుందో, మీకు ఐడియా వచ్చేస్తుంది మనకు మామూలుగా చూస్తేనే. చాలా స్మూత్ పట్టు అనమాట. సో దీంట్లో డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి మిడిల్లో చాలా చిన్న చిన్న బూటా అయితే ఇవ్వడం జరిగింది. సో పైన కూడా చాలా పెద్ద బార్డర్ అయితే ఇస్తున్నారు మనకి. పైన ఈ విధంగా పెద్ద బార్డర్ వచ్చేసి కింద మాత్రం చూస్తున్నారు కదా, చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. సో ఒక్కసారి దీంట్లో మనము పళ్ళు పాటు వచ్చేసి మనకి ఫ్లవర్స్ ఇలా ఏ విధంగా అయితే ఇచ్చారో సేమ్ అదే మోడల్లో మనకి పళ్ళు అనేది ఈ విధంగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే రావడం జరిగింది. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా స్మూత్ క్లాత్. ఈ విధంగా బ్లౌజ్ అయితే రావడం జరిగింది. సో ఎంత బ్యూటిఫుల్ కలరు. ఈ కలర్ వచ్చేసి కరెక్ట్ నేను మెంతాలు ఉంటాయి కదా, మెంతు కలర్ అయితే చెప్పగలుగుతాను నేను. ఇది ఎల్లో కాదు, రియల్గా చూస్తే కరెక్ట్ మన మెంతులు ఏ కలర్ అయితే ఉంటాయో ఆ కలర్ అయితే ఈ శారీ ఉందన్నమాట. సో శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 3500 రూపీస్ ఓన్లీ. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, చాలా లైట్ కలర్ అనమాట. చాలా లైట్ కలర్కి మనకి ఈ విధంగా పింక్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది కూడా మొత్తం మనకి కాపర్ బార్డర్తో వచ్చిన ఫ్లవర్స్ డిజైన్ అనమాట. ఒకసారి చూద్దాం రండి శారీ ఎలా ఉంది ఏంటనేది. కలర్ కాంబినేషన్స్ అన్నీ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. క్లాత్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా మంచి క్లాత్స్ అనమాట. మనకి ఇక్కడ హైదరాబాద్లో మాత్రం ఇంత రీజనబుల్గా ఇంత స్మూత్ క్లాత్స్ అయితే ఇవి రావు అసలు, 100కి 1,00,000% చెప్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది మొత్తం పళ్ళు డిజైను. శారీ కలర్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్ చాలా మంచిగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ శారీ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి చాలా మంచి మెహందీ గ్రీన్ కలర్ అనమాట. మన మెహందీ కలర్ ఉంటుంది కదా, మన ఆకు ఏ కలర్ అయితే ఉంటుందో మెహందీ గ్రీన్ సేమ్ అదే కలర్ అనమాట. సో దానికి మనకు కింద చాలా డార్క్ కలర్ అయితే ఇచ్చారు. అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న కలర్స్ కొంచెం నియర్ బై దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే అన్నీ ఇక్కడే మీ ముందు పెట్టానమాట. సో దీనికేమో పింక్ బార్డర్ వచ్చింది. ఇది కొంచెం ఇంతకుముందు చెప్పాను కదా, కొంచెం లైట్ ఎల్లో అనమాట, దానికి పింక్ బార్డర్ వచ్చింది. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి కొంచెం గోల్డ్ కలర్ మిక్స్లో ఉంది, దానికి పింక్ బార్డర్ వచ్చింది. సో మనమైతే ఈ శారీ ఓపెన్ చేసి చూద్దాము. బార్డర్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మొత్తం కూడా ఇది కూడా కాపర్ డిజైనే, బట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక శారీకి ఇంకొక శారీకి బార్డర్ డిజైన్స్ అయితే చాలా డిఫరెన్స్ ఉన్నాయి, అన్నీ సేమ్ అయితే లేవు ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, పళ్ళు పాట అయితే ఈ విధంగా ఇచ్చారనమాట. మనకి చాలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది పళ్ళుకి. సో దీనికి బ్లౌజ్ మాత్రం ఈ విధంగా వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. అసలు కట్టుకుంటే మాత్రం చాలా హైలైట్ కలర్స్ ఇవన్నీ. డార్క్ కలర్స్ అనేవి కొంచెం తగ్గిపోయింది, ఇప్పుడు అంతా లైట్ కలర్స్ అనేవి ట్రెండ్ నడుస్తుంది కాబట్టి మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ప్రతి శారీ ప్రైస్ కూడా 3500 rupees only friends. So క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి వీలైతే డైరెక్ట్ వచ్చి చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, మంచి గ్రీన్కి మనకి ఇది కరెక్ట్గా అల్లనేరేడు పండు కలర్ అయితే వచ్చింది బార్డరు. సో కాపర్ బార్డర్ ఇట్లా హెల్వెట్ అవుతుంది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఒకసారి చూద్దాము ఈ శారీ ఎలా ఉంది ఏంటనేది. సో కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నేను స్వయంగా కంచికెళ్ళి తీసుకొచ్చిన శారీస్. సో చూస్తున్నారు కదా, పళ్ళు డిజైన్ మాత్రం మనకి ఈ విధంగా ఇచ్చారు. సో బార్డర్స్ అన్నీ కూడా పెద్ద బార్డర్సే. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. సో బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. అసలు చూస్తున్నారు కదా, కాంబినేషన్స్ మాత్రం ఒక్కొక్క చీర డిఫరెంట్ డిఫరెంట్గా సూపర్గా ఉన్నాయన్నమాట. ప్రతి శారీ హైలైట్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ చిన్న చిన్న ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు మనం ఇలాంటి రీజనబుల్ శారీస్ మనకి చాలా యూజ్ అవుతాయి. ప్రతిసారి కూడా మనం కాస్ట్లీ శారీస్ ఎవరం కూడా కట్టలేము, ఎందుకంటే ప్రతిసారి ఎక్స్పెన్సివ్ మనం కొనలేం కాబట్టి. సో చూస్తున్నారు కదా, బూటా డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. కంప్లీట్ మనకైతే బార్డర్ కనిపిస్తుంది, చాలా పెద్ద బార్డర్స్ ఫ్రెండ్స్. హాఫ్ శారీస్ కానీ శారీస్ కానీ చాలా బాగుంటాయి. సో చూడండి, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించవచ్చు. సో నెక్స్ట్ శారీస్ చూద్దాం మనం. నెక్స్ట్ శారీ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి బ్లూ కలర్ అని చెప్పొచ్చు. దానికి మనకి రాణి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. సో ఈ టూ శారీస్ సేమ్ ఉన్నాయి, బట్ బార్డర్స్ కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి చూడండి. డిజైన్స్ కూడా కొంచెం వేరియేషన్ ఉంది. సో ఈ కలర్కి ఈ కలర్కి బార్డర్ డిజైన్ అయితే మార్చిరు. సో మనమైతే ఒక శారీ చూద్దాం ఇప్పుడు ఎలా ఉంది ఏంటనేది. సో శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా లైన్స్ లైన్స్ లీవ్స్ డిజైన్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మళ్ళీ ఇంకొక లైన్ మాత్రం పెద్ద బూట చిన్న బూటతో ఇది ఈ విధంగా యాడ్ చేసినట్టు డిజైన్ అయితే ఇచ్చారు. సో ఓవరాల్ శారీ మొత్తం ఈ విధంగానే డిజైన్ ఉంటుంది, all over design. So blouse చూస్తున్నారు కదా, సూపర్ అసలు. కలర్ కాంబినేషన్స్ మాత్రం హైలైట్. శారీస్ క్లాత్స్ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కట్టుకుంటే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్, బాగా కాస్ట్లీ శారీస్ లానే అనిపిస్తాయి మనకి. సో చూస్తున్నారు కదా, ఈ టూ సేమ్ శారీస్ అనమాట. Same price 3500 rupees only. So next colours చూద్దాం మనం ఫ్రెండ్స్. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి ఒకసారి. ఇది ఇంకా లైట్ బ్లూ అనమాట. ఇంతకుముందు చూపించిన శారీస్లలో కొంచెం గ్రీన్ మిక్స్ అయింది, బట్ ఇది మాత్రం అలా కాదు, ఓన్లీ బ్లూ. సూపర్ అసలు. రెండు శారీస్ కూడా సేమ్ ఉన్నాయి. సేమ్ ఇంతకుముందు శారీస్ లాగానే బార్డర్స్ అయితే సేమ్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇచ్చారు. ఒకటి ఈ కలర్, ఒకటి ఈ కలర్. సో మనమైతే ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము, ఈ బ్లూ కాంబినేషన్ కూడా ఎలా ఉంది ఏంటనేది ఐడియా వస్తుంది. ఇంతకుముందు నేను చెప్పినట్టు సేమ్ డిజైన్ అయితే ఆ విధంగానే వచ్చింది చూడండి. డిజైన్స్ అయితే ఆల్ ఓవర్ డిజైన్స్. సో చూస్తున్నారు కదా, పళ్ళు మాత్రం చాలా హైలైట్.
మనకి పళ్ళుకి ఇక్కడ మనం కొంగులు కట్టుకున్నాం అనుకోండి, అసలు కట్టుకున్నా కూడా లుక్ చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ శారీస్. ఇవన్నీ కూడా నేను కంచిలో వ్యూవర్స్ దగ్గర నుంచి తెచ్చుకున్న శారీస్ ఫ్రెండ్స్, అందుకే మనకు కొంచెం రీజనబుల్ ప్రైజెస్ పడ్డాయి. కంచిలో షాప్స్కి వెళ్తే కూడా మనకి ఇంత రీజనబుల్ పడవు. నేను డైరెక్ట్ వ్యూవర్స్ దగ్గరికి వెళ్ళినాం కాబట్టి మనకు కొంచెం రీజనబుల్ ప్రైజెస్ పడ్డాయి. సో అందుకే నేను కూడా మీకు ఈ కాస్ట్కి తెచ్చియగలుగుతున్నాను. సో నెక్స్ట్ కలర్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఏం కలర్స్ ఉన్నాయి అనేది చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఈ కలర్స్ అన్నీ మెహందీ గ్రీన్ అనమాట. సో చూస్తున్నారు కదా, కొంచెం డిజైన్స్ చేంజ్ అయిపోయినాయి. బార్డర్స్ కూడా ఇది ఇంకు బ్లూ, దీనికి ఇంకా డిఫరెంట్ బార్డర్స్ అన్నీ చూస్తున్నారు కదా, మొత్తం బార్డర్స్ మాత్రమే చేంజ్ అయిపోయినాయి. బట్ శారీస్ కలర్స్ అన్నీ మాత్రం మెహందీ గ్రీన్. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి కొంచెం మనకి కాఫీ కలర్ మిక్స్ అయినట్టు ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ఇది ఓపెన్ చేసి చూద్దాం మనము. ఒక శారీ ఓపెన్ చేస్తే మనకు తెలుస్తుంది కదా మిగిలిన శారీస్ ఎలా ఉంటాయి ఏందనేది ఐడియా వస్తుంది. సేమ్ శారీ అంతా సేమ్ ఆల్ ఓవర్ డిజైన్. ఇంతకుముందు చూపించిన ప్రతి శారీ ఏ విధంగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందో ఇది కూడా సేమ్ ఆ విధంగానే డిజైన్ వచ్చిందనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. బ్లౌజెస్ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వర్క్ చేయించినాం అనుకోండి, ఇంకా చాలా రాయల్ లుక్ అనిపిస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఆల్మోస్ట్ కాపర్ అండ్ గోల్డ్ రెండు కూడా మనకు మిక్స్ అయి ఉన్నాయి బార్డర్స్ అన్నీ. సో చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. క్లాత్ మాత్రం చాలా స్మూత్ ఉంది ఫ్రెండ్స్. మనకి ఏంటంటే మెయిన్గా గర్ల్స్కి క్లాత్ చాలా స్మూత్గా ఉంటేనే చింగులు కానీ పళ్ళు కానీ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకి కాటన్ ఫ్యాన్స్ అలాంటివి ఉన్నప్పుడు కొంచెం స్టిఫ్గా ఉందనుకోండి క్లాత్, పెట్టుకోవడానికి మనకే చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, క్లాత్స్ అన్నీ మాత్రం చాలా బాగున్నాయి. మనకి మెహందీ గ్రీన్లో బార్డర్స్ కలర్స్ చేంజ్ అయినాయి కానీ శారీస్ అన్నీ సేమ్ ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఏం కలర్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మంచి blue colour, dark blue colour అనమాట. డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్ చాలా బాగుంటుంది. డార్క్ కలర్కి ఇంచుమించు మనకి రెడ్ పింక్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఇచ్చారు. సో చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి శారీ ఏ విధంగా ఉంది ఏంటనేది. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ అయిపోయినాయి, ఎందుకంటే శారీస్కి బార్డర్స్కి వేరియేషన్ చాలా డిఫరెంట్గా ఉంది కాబట్టి ప్రతి శారీ కూడా చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. పళ్ళు పార్ట్స్ కూడా చాలా రిచ్గా ఇచ్చారు. ప్రతి శారీ కూడా పళ్ళు చాలా గ్రాండ్గా వచ్చేసింది. సో బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. మనం ఇది హ్యాండ్స్ పెట్టించుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ప్రతి కలర్స్ చాలా హైలైట్గా ఉన్నాయి. మెయిన్గా మనం చేస్తున్న ఈ వీడియోస్కి మంచి వాల్యూ ఇస్తున్నందుకు ప్రతి వ్యూవర్స్కి చాలా thank you so much friends. ఎందుకంటే నేను వీడియో పెట్టడం కాదు, మీరు చూడడము, ఇక్కడికి రావడం, శారీస్ తీసుకోవడము, మనకు ఆన్లైన్ వాళ్ళు కాల్ చేసి అడగడము, వాళ్ళు కూడా తీసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అందుకే చేవెళ్ళ నియర్ బై ఎవరున్నా కూడా ఇక్కడికి వచ్చి మీరు డైరెక్ట్ చూసుకోవచ్చు. ఇక్కడ చుట్టుముట్టు విలేజెస్ కానీ ఎవరైనా కూడా ఒక్కోసారి వచ్చి చూసుకొని క్లాత్ నిజంగా స్మూత్గా ఉందా, మనం ఈ కాస్ట్ ఈ శారీకి పెట్టొచ్చు, ఆ విధంగా చూసుకొని తీసుకోండి. నా బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి నేను ఈ వీడియోస్ చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక కలరు, లాస్ట్ ఫ్రెండ్స్, ఇది లైట్ కలర్ అనమాట. లైట్కి మనకి డార్క్ మనకి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో చూస్తున్నారు కదా, బార్డర్ డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, బార్డర్ అనేది ఈ విధంగా డిజైన్ వచ్చేసింది. కొంచెం మనకు టెంపుల్ షేప్లో అనిపిస్తుంది. బట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అనమాట. శారీస్కి బ్లౌజెస్కి మాత్రం చాలా బాగుంది. ప్రతి శారీలో కూడా స్టార్టింగ్ పాయింట్ అంటే మనం ఇక్కడ చెక్తాం కదా ఫ్రెండ్స్, చెక్కే దగ్గర మాత్రం మనకి జస్ట్ ఇంత దూరం మనకి ప్లేన్ ఉంది. అంతేగాని వేరే శారీస్ చాలా మనం బయట కొని మోసపోతున్నాము. ఒక 1 మీటర్ అంతవరకు ప్లేన్ ఇస్తున్నారు. ఆ విధంగా మనం కట్టుకుంటే కూడా మనకు చాలా మంచిగా అనిపించట్లేదు కదా. సో నేను చూపిస్తున్న ప్రతి శారీస్కి మాత్రం జస్ట్ ఇంత దూరం మాత్రమే ప్లేన్ ఉంటుంది, అంతకుమించి వేరే ఏ ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. ఇవన్నీ సో చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో. రోజు ఒక కొత్త కొత్త శారీస్తోని వీడియో అప్లోడ్ చేస్తుంటాను. మీకు అంత రీజనబుల్ ప్రైజెస్కి నేను సప్లై చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము వచ్చి డైరెక్ట్గా చూసి తీసుకోవచ్చు. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరము. ఎందుకంటే నేను నా బిజినెస్ని బట్టి ఇంకా నేను కొత్త స్టాక్ తీసుకురాగలుగుతాను, ఇంకా రీజనబుల్గా మీకు సప్లై చేయగలుగుతాను. సో thanks అండి, అందరు మీ సపోర్ట్ నాకు ఉండడం వల్లనే ఈ వీడియోస్ నేను చేయగలుగుతున్నాను. అందరికీ thank you so much, thanks once again.